Hi friends, welcome back to my channel. మీరు మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోలోకి వెళ్తే వాళ్ళ అత్తతో యువరాజ్ బయట నిల్చొని కౌశికిని కౌశికి ఖచ్చితంగా మగపిల్లాడే పుడతాడు అని యువరాజ్ వాళ్ళ అమ్మ అంటుంది. అప్పుడు నిషిక ఏదో ఒకటి చేయాలి అత్తయ్య గారు, కడుపులో ఉన్న బిడ్డని కడుపులోనే చంపేయాలని అంటుంది. అప్పుడు వైజయంతి అంబులెన్స్కు బ్రేకులు తీసేయాలి అంటుంది. మరొక పక్క కౌశికి నొప్పులతో బాధపడుతుంది. ఇంతలో అంబులెన్స్ వస్తుంది. నొప్పులతో బాధపడుతున్న కౌశికిని జగద్ధాత్రి, కేదార్ ఇద్దరూ కలిసి అంబులెన్స్లో ఎక్కిస్తారు. బాధపడుతున్న కౌశికితో జగద్ధాత్రి, వదిన మీకు ఏం కాదు, నేను ఏం కానివ్వను అని చెప్తుంది. కౌశికిని అంబులెన్స్లో ఎక్కి ఎక్కించిన తర్వాత జగద్ధాత్రి కొంచెం ఓర్చుకోండి వదిన, హాస్పిటల్కి వెళ్ళిపోతాం అని చెప్తుంది. ఆ తర్వాత అంబులెన్స్లో వెళ్తున్న కౌశికి వెనకాలే కేదార్ బైక్పై వెళ్తూ ఉంటాడు. నిషి, వైజయంతి ఇద్దరు కూడా చాలా సంతోషంగా హాస్పిటల్కి కారులో బయలుదేరుతారు. అంబులెన్స్ చాలా స్పీడ్గా వె వెళ్తుంది. వెళ్ళడాన్ని గమనించిన కేదార్ ఏ ఏ అంటూ ఉంటాడు. తర్వాత జగద్ధాత్రి అన్నా కొంచెం స్పీడ్ తగ్గించండి అంటుంది. వదినకు ఇబ్బంది అవుతుంది అంటే అంబులెన్స్ డ్రైవర్ నేనేం చేయలేను మేడం, బ్రేకులు బ్రేకులు ఫెయిల్ అయ్యాయి అంటాడు. అప్పుడు జగద్ధాత్రి ఇంకా కౌశికి అందులో ఉన్న నర్స్ ఇద్దరు షాక్ అయి చూస్తూ ఉంటారు. కౌశికిని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. తర్వాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.